Welcome to Jrmedia. Srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం మెట్టూరు పంచాయతీ బరువానిపేట గ్రామంలో కార్గో ఎయిర్పోర్ట్కు భూములు ఇచ్చేదే లేదని గ్రామస్తులు స్పష్టంగా ప్రకటించారు. మా ఊరు మా భూమి కార్యక్రమంలో భాగంగా గ్రామ సామాజిక భవనం ఆవరణంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు కొమర వాసు ఆధ్వర్యంలో రైతులు ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పచ్చని ఉద్యాన ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం తమ జీవనాధారాలను నాశనం చేస్తోందని చెప్పారు. బలవంతంగా భూములు తీసుకునే ప్రయత్నం చేస్తే ప్రాణాలైనా అర్పించి అడ్డుకుంటామని హెచ్చరించారు. సెంటు భూమి కూడా ఇవ్వబోమని రైతులంతా ఏకగ్రీవంగా ప్రతిజ్ఞ చేశారు.
మరి మొన్ననే రెండో తారీఖు అనుకుంటాను, మరి ఆరో తారీఖు నుంచి మరి ఇక్కడ మన స్పెషల్ ఆఫీసర్ గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ మనసా మండలంలో ఇవ్వడం జరిగింది. మరి సర్వేకి ఇక్కడ స్వాల్ టెస్ట్కి మరి మీరు అందరూ సహకరించాలి రైతులందరని. మనం తక్షణమే మళ్ళీ నెక్స్ట్ రోజే ప్రెస్ మీట్ పెట్టి మేము పద్నాలుగు నెలల పోరాటం చేస్తున్నాం. మరి మీది మీ దృష్టిలో కూడా మరి గ్రామాలన్నీ ఏకైకరంగా తీర్మానం చేసి మీ టేబుల్ మీద మీ చేతుల మీదగా ఇచ్చాం, ఇదేమిటి అన్యాయం అనేసి మరి ఆయనకి ఖచ్చితంగా మీరు అనుకున్న అన్న ఒక మాటని మీరు వెనక్కి తీసుకోవాలి అనేది మనము మన గోడని పత్రికా ముఖటం కానీ మీడియా ద్వారా కానీ ఇవ్వడం అనేది జరిగింది. అయినా మరి ఇప్పుడు మరి ఆరో తేదీన ఇవాళ ఏడో తారీఖున మరి ఎటువంటి మరి సంఖ్య ఏమి కానీ ఇవి రాలేదు మనకి. మరి అది విరమించుకున్నట్టుగా మన అయితే భావించాలి. మరి ఇంకేమిటని తెలియదు. ఇంకా పదో తేదీ వరకు అవకాశం ఇచ్చున్నారు కాబట్టి మనం ఏ క్షణమైనా సరే మరి ప్రభుత్వ అధికారులు వచ్చిన వెంటనే మరి ఇక్కడ మీరు అందరూ సంఘటితంగా మరి ఒక చేరి మా భూములపై మీరు సర్వీస్ చేయకూడదు అనేది ఒక రకంగా మీరు చెప్పి మరి నిరసన తెలియజేయాలా. మరి ఒక కాదు కుదరదంటే మమ్మల్ని ఒకసారి మీరు ఇంటి మీద ఇస్తే ఎన్ని పనులున్నా సరే మేము డేగలాగా ఇక్కడ వాలిపోతాం. మరి వెంటనే మీతో పాటు మేము కూడా వెంటనే ఈ కార్యక్రమాల్లో మేము కూడా మీ భాగస్వామ్యం అవుతాం, మీకు అండగా నిలబడతాం, వాళ్ళని వెనక్కి పంపించే కార్యక్రమాన్ని చేద్దామనేసి మరి మీకు మాటిస్తున్నా. అలాగే ఒక విషయం అనేది మనం ఇవాళ నిర్ణయించుకోవడానికి వచ్చాం. ఏమిటంటే మరి ఏడో తారీఖు నుంచి మరి ఈవేళ పది పన్నెండో తారీఖు వరకు మనం మా భూములు ఇవ్వమనే ఒక ప్రతిజ్ఞ కార్యక్రమం అనేది ప్రకటించాం. ఆ ప్రకటించిన కార్యక్రమం దరిమిల ఈవేళ మొన్న టీ కొంగ చేసాం నిన్న, ఈవేళ మీ ఊరు, ఈ అలాగే రేపు ఒక ఊరు ఉంటుంది అలాగా మనం ప్రతిజ్ఞ చేస్తూ మన భూములు రక్షించుకోవడానికి మనందరం ఐకమత్యంతో ఒక ఆలోచనతో ముందుకి వెళ్ళడానికి ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం అది మన మరి ఇక్కడ వాసులు మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి బావు గారు అప్పారావు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారనేసి సూచనాప్రాయంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు సుమారు పద్నాలుగు నెలల నుంచి మన కార్యక్రమం అనేది చేస్తున్నాం. మరి బాబు గారు అన్ని విషయాలు చెప్పారు. బర్రువానిపేట గ్రామం
బరివానపేట గ్రామం
అప్పారావు అనే నేను
అప్పారావు నేను
కార్గో ఎయిర్పోర్ట్ భూమి ఇవ్వాలని
భూ- కార్గో ఏర్పాటు భూములు ఇవ్వనని
మా ఊరు మా భూములు కాపాడుకుంటామని
మా ఊరు మా భూములు కాపాడుకుంటామని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాం.
మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన ఉద్దానం సంస్కృతి వారసత్వాన్ని రక్షించుకుంటామని తరతరాలుగా బొవ్వన పెడుతున్న భూమిని కాపాడుకుంటామని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన ఉద్దానం సంస్కృతి వారసత్వాన్ని రక్షించుకుంటామని తరతరాలుగా బొబ్బును పెడుతున్న భూమిని కాపాడుకుంటామని పర్యావరణాన్ని రక్షించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నేను మా ఊరు మా భూమి కాపాడుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ
నేను మా ఊరు మా భూమి కాపాడుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ అన్ని అన్ని పిలుపులను భాగస్వాములు అవుతానని ఎవరికి
ఇచ్చిన అన్ని పిలుపుల్లో భాగస్వామ్యం అవుతానని ఎవరికి ఎటువంటి ప్రలోభాలకు లొంగనని నా జన్మభూమి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎటువంటి ప్రలోభాలకు లొంగనని లొంగనని నా జన్మభూమి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్. కన్వీనర్గా.